ఈ పరమేశ్వరుని దర్శించుకోవడం మహాధన్యం. పరమేశ్వరుని దర్శించుకోవడం అంత ఆషామాషా కాదు. Social media, T V anchors, news channel వాళ్ళు కూడా భయభ్రాంతులు గురి చేశారు. జమ్మూ కాశ్మీర్ అంటే భయం. చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఉగ్రవాద సంస్థ అని కాదు, ఎవరో మన ఊర్లో కూడా లేరా, మన ఊర్లో కూడా ఉన్నారా నక్సలైట్స్, ఈ విధంగా ఉన్నారు. ఆ పర్వత ప్రాంతాలు ఎక్కి ఆ మహాపరమేశ్వరుని, ఆ మహాయోగి అతను దర్శించుకోవడం అంటే మన జీవితంలో ఒకసారైనా మన ధన్యం, మన జీవ. ఎందుకంటే మీ జీవితంలో ఒక్కసారైనా పరమేశ్వర గుఫాకి వెళ్ళి చూస్తే మీకు జన్మం ధన్యమవుతుంది. భయభ్రాంతులు గురి చేశారు. జమ్మూ కాశ్మీర్ అంటే ఈ మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా తక్కువగా వస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ.
అమర్నాథ్ యాత్రలో మన భద్రత కోసం క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్న వీర సైనికుల కృషి మన మాటలు అయితే చెప్పలేం. ఈ పవిత్ర యాత్రలో మన తెలుగు భక్తులకైతే ప్రత్యేకంగా ఒక తెలుగు ఆర్మీ జవాన్ కలవడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనతో మనం మాట్లాడి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. భక్తుల కోసం ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారో, అలాగే భయాలను ఎలా తొలగించుకోవాలి, అలాగే భగవంతుడి మీద విశ్వాసం ఎలా ఉండాలో ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం.
నా పేరు పురుషోత్తం, మా నేటివ్ ప్లేస్ శ్రీకాకుళం పలాస.
చెప్పండి.
ఈ Amarnath Yatra జూలై మూడు నుండి స్టార్టు are August తొమ్మిది వరకు అవుతుంది. దీని ద్వారా ఏమంటే భక్తులకి ఏం భయభ్రాంతులు గురి చేయడానికి అవకాశం ఏమీ లేదు. అసలు మంచి సెక్యూరిటీగా ఉంది పొజిషన్. ఇక్కడ ఆర్ఎం అండ్ అడ్మినిస్ట్రేషన్ మంచి చక్కగా మొత్తం యావత్తు ఈ భారతదేశం వచ్చే భక్తులందరికీ మంచి సక్రంగా సరిదిద్దడానికి మేము ఇక్కడికి వచ్చాము. వాళ్ళకి ఏమైతేనేమో water supply, electrical supply, next వాళ్ళకి path road and road communication, next helicopter కా హెలికాప్టర్ హెలిప్యాడ్, ఇలాంటి టాస్క్లు మేము చేయడానికి ఇక్కడ వచ్చాము. ఇప్పటి వరకు అయితే మంచి సక్రమంగా, మంచి సుఖంగా, భక్తులు మంచి సరదాగా ఒక చాలా స్పీడ్గా ఉన్నారు. మంచి ఆనందంగా ఉత్సవంగా ఈ Amarnath Yatra భక్తులందరూ యావత్తు వచ్చి ఈ అమర్నాథ గుఫాకా వెళ్ళి అందరూ వస్తున్నారు. ఇక్కడ ఢిల్లీ నుండి హర్యానా, పంజాబ్ అన్ని రాష్ట్రాలు నలుమూలల నుండి వచ్చి అన్ని పెద్దలు ఇక్కడ తినడానికి కూడా బండారా వ్యవస్థ కూడా మంచి చక్కగా సరిదిద్దారు. అందరూ చక్కగా ఉన్నారు. యావత్ భారతదేశం అంతా భక్తులందరూ మంచిగా ఈ మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా తక్కువగా వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాజ్యాల నుంచి చాలా తక్కువగా వస్తున్నారు. ఏం భయభ్రాంతులు లేదు. ఇదంతా మన ఇండియా అంతా వస్తే పరమేశ్వరుని దర్శించుకోవడం అంత ఆషామాషా కాదు. ఎందుకంటే మీ జీవితంలో ఒక్కసారైనా పరమేశ్వర గుఫాకి వెళ్ళి చూస్తే మీకు జన్మం ధన్యమవుతుంది.
సార్, నిన్న మేము చూసాం, మేము మన జమ్మూ నుంచి కాన్వాయ్ వచ్చాము ఇక్కడ పహల్గాం వరకు. అసలు అడుగడుగున మిలిటరీ ఆఫీసర్లు అయితే మమ్మల్ని ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీతో అయితే తీసుకొచ్చారు. అదైతే మేము మర్చిపోలేము సార్ మీ సేవలు. అండ్ ఇక్కడ వచ్చినాక కూడా ఇక్కడ ఈ గుట్ట, ఈ పర్వతాల్లో కూడా ఇక్కడ సిగ్నల్ లేకుండా మొత్తం
టెంపరీగా సిగ్నల్ మొబైల్ నెట్వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇలాంటి కార్యక్రమాలు అందించారు. అండ్ ఆర్మీ క్యాంపులు అందరూ కూడా ఇవన్నీ చూస్తే మాకైతే ఎలాంటి భయం లేకుండా యాత్ర అయితే ఈజీగా కంప్లీట్ చేస్తున్నాం. కానీ ఒక ఒకటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రం నుంచి ఒక్కరు లేడీస్ కూడా కనిపించలేదు సార్. మేము ఎంతమంది లేడీస్ చూస్తున్నాము, అందరు నార్త్ ఇండియన్ వాళ్ళే ఉన్నారు. సో మన తెలుగు రాష్ట్రం నుంచి కొంచెం ఆడవారు రావడానికి భయపడుతున్నారు.
ఓకే.
దానికోసం మీరు ఏం చెప్తారు?
ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కొంచెం దూరం, కొంచెం డిస్టెన్స్ కూడా ఉంది. ఈ ఏరియా రావడానికి కొంచెం డిస్టెన్స్ ఉంది. అది మనకి ముందు నుంచి ఏమంటే జమ్మూ కాశ్మీర్ అంటేనే మనకు భయభ్రాంతులు ఫస్ట్ నుంచి గురి చేశారు. ఫస్ట్ నుండి ఈ యొక్క ఉగ్ర సంస్థ సంస్థ నెక్స్ట్ మన యొక్క ఇది కూడా ఏది మన social media, T V anchors, news channel వాళ్ళు కూడా భయభ్రాంతులు గురి చేశారు. జమ్మూ కాశ్మీర్ అంటే భయం, కానీ ఏం లేదు, అలాగేం లేదు. ఇక్కడ మీరు కూడా చూస్తున్నారు ఎలాగా చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఉగ్రవాద సంస్థనే కాదు, ఎవరో మన ఊర్లో కూడా లేరా, మన ఊర్లో కూడా ఉన్నారు నక్సలైట్స్ ఈ విధంగా ఉన్నారు. అంతే తప్ప ఇక్కడ అందరూ చాలా మంచివారు. ఏదో ఒక టెన్ ఒక జస్ట్ ఒక వెయ్యి మందిలో ఒకరు ఉంటారు ఏదో అలాంటి వాళ్ళు, కానీ అందరూ చాలా మంచివాళ్ళని వాళ్ళు కష్టజీవులతో బతుకుతున్న ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఏమీ లేదు. ఈ కొండ ప్రాంతాల్లో ఒక గోడ వ్యవధిలో పెట్టుకున్న గోడ, ఒక హార్స్ రైడింగ్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబం ఈ కొండ ప్రాంతాల్లో బతుకుతున్నారు. చాలా పేదవాళ్ళు ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో కూడా. అందుకోసమే భయభ్రాంతులు చెందడానికి ఏమైంది, మన మెయిన్ మన వాళ్ళు రాకపోవడానికి కారణం ఏమిటంటే చాలా డిస్టెన్సు మెయిన్ ఒకటి, భయం ఒకటి.
నిన్న చూసాం సార్, ఇక్కడ లోకల్ వాళ్ళు పాపం అంతమంది యాత్రికులు వచ్చేవారు. సో ఇక్కడ ఇప్పుడు యాత్రికులు లేక వాళ్ళకు ఇన్కమ్ లేక వాళ్ళు నా కారెక్కు నా కారెక్కు అని చాలా అయితే వాళ్ళను ఇరిటేట్ వస్తుంది. ఒకసారి పాపం అనిపిస్తుంది వాళ్ళను బతిమలాడడం చూసి. అండ్ అలాగే నిన్న మనం ఇంత ఈ Amarnath Yatra రావడానికి సో ఇక్కడ మా విలేజ్ సైడ్ చాలా మంది భయపెట్టించారు, అక్కడ మొన్ననే టెర్రర్ అటాక్ అయింది ఎందుకు వెళ్తావు అని నన్ను భయ. కానీ ఇక్కడ వచ్చినాక చూసినా ఎంతమంది వస్తున్నారు.
లేదు లేదు లేదు, ఓకేనండి, ఓకే ఓకే ఓకే.
సో నేనైతే మంచి నిర్ణయం తీసుకున్నాను సార్.
ఏం లేదండి. ఒకసారి నేను ఒక విషయం చెప్పిన, టెర్రరిస్టు అటాక్ అవుతుంది, అది ఎవరు ఎక్కడ ఏమవుతుందో మనం చెప్పలేమండి. మొన్న వన్ మంత్ క్రితం ఒక అహ్మదాబాద్ అనుకున్నా, అహ్మదాబాద్ నుంచి ఇంగ్లాండ్ వెళ్ళే ఫ్లైట్ ఏమైంది, మూడు వందల మంది అక్కడ స్పాట్ అయ్యారు.
అవును అవును సార్,
ఓకే, వాళ్ళు అవాళ్ళు వెళ్ళారు, మరి కింద బా బాలికలు, స్కూల్ బాలికలు వాళ్ళు ఏం చేశారు?
అవును హాస్టల్ మీద పడిపోయింది.
మొదలు ఆ మీనింగ్ ఏమంటే ఆ ఏరియా రిస్క్ కాదు, ఏమీ లేదు, అంత శాంతియుతంగా ఉండే ఏరియా. కానీ అలా జరిగింది. కానీ ఎక్కడ ఏం జరుగుతుంది ఏమి ఎవరు చెప్పలేము. కానీ ఈ పరమేశ్వరుని దర్శించుకోవడం మహాధన్యం.
అవును సార్,
ఎందుకంటే మన పహల్గామ్ రూట్ నుండి మళ్ళీ చందనవాడు వచ్చి, చందనవాడి నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు కొండ ప్రాంతము, కొండ చిగుళ్ళు, ఆ పర్వత ప్రాంతాలు ఎక్కి ఆ మహాపరమేశ్వరుని, ఆ మహాయోగి అతను దర్శించుకోవడం అంటే మన జీవితంలో ఒక్కసారైనా మన ధన్యం, మన జీవనం ధన్యమవును. అందుకోసము పక్కా అందరూ రాయండి, ఏం పర్వాలేదు. మంచి ఏరియా, మంచి బాగుంటుంది. జమ్మూ కాశ్మీర్ is super area, అన్ని విధాలుగా మంచి సదుపాయం ఉంది ఇక్కడ, సూపర్. మీ అందరూ రాయండి. మన ఆంధ్ర రెండు రాష్ట్రాలని నేను అదే కోరుచున్నాను. Amarnath యాత్రకు వచ్చి దర్శించుకుంటూ మీ యొక్క కుటుంబ సభ్యులతో అంతా సంతోషంగా ఉంటారని నేను ఈ మా ఆర్మీ క్యాంప్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you for your valuable information. ఈ యాత్రలో మాకు భద్రత కల్పిస్తున్న మీలాంటి సైనికులకు మా హృదయపూర్వక వందనాలు సార్. మనం శివుడు ఆ మహాదేవుడి దర్శనం కోసం వచ్చాం, కానీ మన దేశం కోసం నిరంతరంగా కష్టపడుతున్న ఇలాంటి జవాన్లు కూడా మనకు నిజమైన దేవుళ్ళతో సమానం. సో ఈ వీడియోను చూసి ప్రతి ఒక్కరూ మన ఆర్మీ జవాన్లను గౌరవించండి. అలాగే అమర్నాథ్ యాత్రకు వచ్చే ధైర్యం పొందండి. మీ అభిప్రాయాలు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Jai Hind. Om Namah Shivaya.